హాయ్ ఫ్రెండ్స్ అందరికి, అందరైతే అన్నం తిన్నారా? అమ్మ అయితే ఇప్పుడే తింటుంది. ఏం కూరతో తింటున్నావు అమ్మా?
మెంతికూర.
ఇలా ఎగ్గేయలే ఎందుకని?
ఊకేస్తారా ఎగ్గు?
ఇవాళ నువ్వు రీల్ చేసినావుగా అమ్మా, మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు తెలుసా అక్క.
చేసిన. ఏమంటారు?
అమ్మని ఇట్లనే హ్యాపీగా ఉండాలి, అమ్మ కూడా ఇట్లనే రీల్స్ చేయాలని మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఇప్పటి నుంచి అమ్మతోటి కూడా రీల్స్ చేపిస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి అమ్మతో రీల్ చేపియాలా వద్దా కామెంట్ అయితే చేయండి.
మంచిగా చేసిండంటనా?
అమ్మకు అమ్మకు పాటలన్నా సినిమాలన్నా చాలా ఇష్టం అనమాట. ఆ ఇష్టమే మాకు ఇట్లా యూట్యూబ్గా మారిందని అయితే మేము అనుకుంటాం ఎప్పుడు. మరి మీరు అందరు అన్నం తిన్నారా లేదా కామెంట్ చేయండి.
హాయ్ అందరికీ. అందరైతే అన్నం తిన్నారా? నేనైతే అన్నం తింటున్నా. మంచిగా అన్నం తినండి, ఆరోగ్యంగా ఉండండి.
అందరు బాగుండాలి, అందులో నువ్వు ఉండాలి. అందులో నువ్వు ఉండకపోవడం కారణం డైలాగ్ అయితే ఒకటి మంచిది వచ్చి.